చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి ఈ రాష్ట్రంలో ప్రజాపాలన కొనసాగిస్తూ అభివృద్ధి కార్యక్రమాలు అయితేనేమి, సంక్షేమ కార్యక్రమాలు అయితేనేమి పదకొండు నెలలు ఇలా నిరంతరం పోరాటం చేసి ఈ ఈ యొక్క రాష్ట్రంలో ఎన్నో సంక్షేమాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సాధించిన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ముఖ్యమంత్రి పాలమూరు ముద్దుబిడ్డ ఇవాళ విజయోత్సవాల సందర్భంగా షాద్నగర్ నియోజకవర్గంలో కూడా మీరందరూ చూస్తూ ఉన్నారు. ఒక దిక్కు బస్సు ప్రయాణం ఉచితంగా, ఒక దిక్కు సిలిండర్ ఉచితంగా, ఒక దిక్కు గృహజ్యోతి రెండు వందల యూనిట్ల వరకు, నాలుగోది ఆరోగ్యశ్రీ పథకం ఇవాళ చూస్తా ఉన్నారు. సీఎం రిలీఫ్ ఫండ్లు, కళ్యాణ లక్ష్మి, ఇవన్నీ కూడా రైతు రుణమాఫీ చరిత్రలో కనివినేరిగని రీతిలో రైతుల కండగా నిలబడ్డ పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఇవాళ ఆ ఉత్సవాల బోనస్ కూడా రైతులకు బోనస్ కూడా సన్నాలు పండిస్తే బోనస్ ఇచ్చే పరిస్థితి వచ్చింది. ఒక్కొక్క రైతు రుణమాఫీ చేసుకుంటూ పండిన పంటకు బోనస్ తీసుకుంటూ చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఇవాళ అన్ని వర్గాల వారు సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈ విజయోత్సవాలు జరుపుతా ఉన్నాం. షాద్నగర్ నియోజకవర్గంలో కూడా అందరు చూస్తూ ఉన్నారు. కళ్ళ కట్టినట్టుగా మేము కూడా అభివృద్ధి చేస్తూ ఉన్నాం. వారు ఏవైతే అసంపూర్తిగా పెట్టిన పెండింగ్ పెట్టిన పనులను కూడా పూర్తి చేస్తూ ఉన్నాం. మీరు అందరు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రజలు నచ్చే విధంగా, ప్రజలు మెచ్చే విధంగా ప్రజా ప్రజా సమక్షంలోనే ఈ సంబరాలు జరగాలన్న ఉద్దేశంతో కూడా ఇలా ఉదయం మున్సిపాలిటీ పరిధిలో కూడా స్టేడియం నుండి టూ కే కూడా ఇవాళ టూ కే రన్ నిర్వహించడం జరిగింది. విద్యార్థుల ఆధ్వర్యంలో కూడా మేమందరం కూడా పాల్గొనడం జరిగింది. ఇప్పుడు కూడా ఇవాళ ఇంకొక కార్యక్రమం అమృత్ టూ మిషన్ భగీరథ అసంతృప్తిగా ఉన్నది కాబట్టి అందరికి ఎవరు కూడా ఇలా సరి అయిన నీటి వసతి కల్పించలేకపోయింది ప్రభుత్వం. కాబట్టి ఇలా ఎక్కడెక్కడ అసంతృప్తిగా ఉన్నదో పెండింగ్ బ్యాలెన్స్ వర్క్స్ అన్ని కూడా అమృత్ టూ ద్వారా అందరికి అందించబోతున్నాం. కాబట్టి ఆ శంకుస్థాపనకు మేము అందరం కూడా పోవాల్సి ఉంది కాబట్టి అక్కడికి వెళ్తున్నాం. చాలా సంతోషం. పత్రికా సోదరులు కూడా షాద్నగర్ నియోజకవర్గం వరకు గతంలో కాకుండా మీరు కూడా పత్రికా సోదరులు కూడా నాకు ఎమ్మెల్యేగా నాకు మా కార్యకర్తలకు కూడా మీరు అందరూ సహకరించాలి. వాస్తవం వాస్తవం, అవాస్తవం ఉంటే అవాస్తవం అని చెప్పండి. వాస్తవాల మీద నడిచే చరిత్ర మాది కాంగ్రెస్ పార్టీ కాబట్టి మీరు కూడా సహకరించాల్సిందిగా మీరు కూడా ధన్యవాదాలు.
ఈ యొక్క కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి కాబట్టి సంక్షేమం తీసుకుంటే మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించడం జరిగింది. ఇలా ఆ ఉచిత ప్రయాణ సౌకర్యంతో ఆర్టీసీ నిర్వీర్యమైన ఆర్టీసీ అలా లాభాల్లో నడుస్తా ఉంది. ఉద్యోగస్తులు క్షేమంగా ఉన్నారు. మహిళలు కూడా ప్రయాణంగా చాలా సంతోషంగా వారి యొక్క దేవాలయాలకు కానీ టూరిజం కానీ ఎక్కడికంటే అక్కడ వెళ్తా ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా ఉచిత సిలిండర్ ఐదు వందల రూపాయలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గృహజ్యోతి ఇవాళ పేద కుటుంబాలకు రెండు వందల యూనిట్ల వరకు గృహజ్యోతి ద్వారా ఉచిత కరెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలిసి వల్ల రైతుకు రుణమాఫీ ఎక్కడ దేశంలో గాని రాష్ట్రంలో గాని ఎక్కడ జరిగినంత రుణమాఫీ ఏకకాలంలో చేసిన ఘనత మన పాలమూరు బిడ్డ ఇలా రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. కాబట్టి ఇలా రైతులంతా కూడా సంతోషంగా ఉన్నారు.